హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మన ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి ప్రధాన వార్తాపత్రికలు వాటి వాటి వెనక్కున్న ఉద్దేశాలు మీకు తెలియపరుస్తాను. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోతున్నా. ఈనాడులోనే ఒక ఆసక్తికరమైన వార్త వేశారంటే చూడండి. పదకొండు నిమిషాలు ముచ్చటగా ఏడు నెలల తర్వాత సభకు హాజరైన వై వైకాపా అధినేత సభ సభలో కొద్ది నిమిషాల్లోనే ప్రధాన చూడండి, ప్రధాన ప్రతిపక్షం గుర్తించాలి, ఆందోళన విపరీతం. సిగ్గు సిగ్గులే సైకిల్తో ఆదేశించిన ఎమ్మెల్యే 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 ఎమ్మెల్యేలు మీడియా పాయింట్ వద్ద వద్దకు పంపించిన జగన్ సైగ సైగ ఆదేశించాడు. ఎమ్మెల్యేలను ఎమ్మెల్సీ ఎమ్మెల్యేలను మీడియా పాయింట్ వద్ద పంపించిన జగన్. ఓకే, ఆరు నిమిషాల్లో వారి వెనక్కి వెనక్కి పిలిచి సభ నుంచి నిష్క్రమ నిష్క్రమించారు. తర్వాత అసెంబ్లీలోని గవర్నర్ ప్రసంగ ఆటంకం, బడ్జెట్ సమావేశంలో బడ్జెట్ సమావేశాల్లో తొలి రోజు వైకాపా తీరు. నిజమేనండి, సభలోకి వెళ్ళిన తర్వాత ఒక గవర్నర్ ప్రసంగం అయిన తర్వాత మీరు కామెంట్ చేసిన మీ లోటుపాట్లను తెలియపరచవచ్చు, దాంట్లో తప్పేం లేదు. కానీ మీరు గవర్నర్ ప్రసంగం కాకముందే ఒక వచ్చి మనం ఐదు నిమిషాలు కూడా కూకోలేకపోతే ప్రజలకి ఏం సంకేతం ఇస్తున్నారు అది చెప్పండి మెయిన్గా. ఇది ప్రజల తీర్పు మీరు అంగీకరించడం లేదా? సభలో వైకాపా అధ్యక్షుడు జగన్ పక్కన బొత్స బొత్స సత్యనారాయణ, తర్వాత పెద్దిరెడ్డి త్వరలు. ఓకే. ఇక్కడ ఇచ్చిన ఏంటంటే ప్రతిపక్షంగా గుర్తించాలి అటువంటి నినాదం. ఓకే. గవర్నర్ ప్రసంగం నుంచి అసెంబ్లీ నుంచి బాయ్కాట్ చేసిన బాయ్కాట్ చేసి వెళ్ళిపోతున్న మాజీ ముఖ్య మాజీ సీఎం జగన్, వైకాపా ఎం ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు సభకు రామ్ రామ్. ఎమ్మెల్యే మీడియా పాయింట్ ద్వారా మాటలు మాట్లాడుకుందాం. వైకాపా ఈ ఎమ్మెల్సీ ఎమ్మెల్యేలకు జగన్ భేటీ భేటీల నిర్ణయం. ఓకే. ఇక్కడ చూడండి, గత ప్రభుత్వం గత దుర దురపాలన గత ప్రభుత్వం దుర్గ దుర్గపాలన. ఓకే. పతనం పతనం అంచులోకి రాష్ట్రం, నజ్ సామాన్య వనరుల దోపిడీ, మౌలిక మౌలిక అవమౌలిక అప్పులు, అధిక వడ్డీలు, కేంద్ర నిధులను మళ్లించిన బ్రాండ్ బ్రాండ్ ఆంధ్రాకు పూర్వవైభవం తెచ్చే పనిలో ఎన్డీఏ ప్రభుత్వం. ఓకే. ఉభయ సభలను ఉభయ సభలు ఉద్దేశించి ప్రసంగించిన గవర్నర్ అబ్దుల్ నజీర్ గారు. సభలో గవర్నర్ ప్రసంగం వింటున్న సీఎం చంద్రబాబు, సభ్యులు. ఓకే. ఇక్కడ వార్త చూడండి. ఏపీ ఫైబర్ నెట్ చైర్మన్ పదవికి జీవీ రెడ్డి రాజీనామా ఆమోదించిన C M Chandrababu. Fibre net M D Dinesh స్థానచలనం. ఓకే. అవసరాలకు తేల్చే నీటి కేటాయింపు. కృష్ణా బోర్డు అత్యవసర సమావేశం సమావేశంలో నిర్ణయం. ఓకే. తెలంగాణ అభ్యర్థు అభ్యర్థులకు అభ్యంతరానికి ఏపీ గట్టిగా సమాధానం. ఓకే. వరద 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 నీటిని మళ్లించాలి మళ్లించిన లెక్కలు లెక్కలతో సహా నిర్ణయ సహా విచారణ. తెలంగాణ విద్యుత్ విద్యుత్తుపైన నిలకడి నిలదీత. ఓకే. మార్కెట్లో మార్కెట్లో అమ్ముకోవాలని మిరప మిరప మార్కెట్కు అమ్మాలని మిరప ప్రోత్సహించిన ధర ప్రోత్సహించిన యాచించిన ధర చెల్లింపు. కింటాకు ఉత్పత్తి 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 వ్యయం. ఓకే. రాష్ట్రానికి ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వానికి లేఖ రాసిన కేంద్రం. రాష్ట్ర ప్రభుత్వానికి లేఖ రాసిన కేంద్రమా? ఓకే. ఇది చూసుకుంటే ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు ఒక సందర్శించారండి. వైకాపాకు ప్రతిపక్ష హోదా రాదు, జనసేన కంటే మీరు ఒక్క సీటు ఎక్కువగా తెచ్చుకు వచ్చింటే దక్కేది. ఓటింగ్ శాతం ప్రకారం హోదా కల్పించడం కావాలంటే జర్నీ వెళ్ళడమే సింపుల్గా కవర్ చెప్పారు. ఆ తర్వాత ప్రజా తీర్పును గౌరవించాలి, వైకాపా ఎమ్మెల్యేలకు సభకు రావాలి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. ఓకే. ఇది కార్డు సంగతి చూడండి. ఆయన వైకాపా ఎమ్మెల్యే గారు, ఈయన పార్టీ అధ్యక్షుడు గారు. బడ్జెట్ సమావేశం సార్ ఆధార్ కా కాకూడదు సార్ జగన్ అన్నమాట. ప్రత్యేక హోదా హోదా ఇస్తే వెళ్దాం, అడుగుదాం సార్, ప్రజల్లో అడుగుదాం. ఇప్పటికే ఏమైందో సార్, ప్రతిపక్ష ప్రతిపక్ష హోదా ఇచ్చి ఇద్ద ఇచ్చక ఇవ్వకపోతే వచ్చేద్దాం. సచివాలయం సచివాలయంలో మిగులు మిగుడు ఉద్యోగాలు.
యూ రేషన్కు ఫంక్షనల్ అవకాశం. ఓకే. ఇంకా మిగిలితే ఇతర ప్రభుత్వ శాఖల్లో కూడా యాభై యాభై అధికార ప్రతినిధులుగా సిద్ధం చేసి సిద్ధం చేస్తా సిద్ధం చేస్తున్న అధికారులు. ఓకే. రేషన్ కార్డులు వస్తాయనంటే రేషన్ కార్డు రేషన్ కూడా సచివాలయం కూడా అది ఇచ్చేస్తారని గుర్తించారు. ఇది ఈనాడు ఫస్ట్ పేజీ. ఇప్పుడు సెకండ్ పేజీకి వెళ్దాం. సమాచారం. ఎమ్మెల్సీ ఎన్నికలకు షెడ్యూల్ విడుదల. ఎమ్మెల్సీ కోటాలో ఐదు స్థానాలకు ఆ స్థానం కూటమికు ఎమ్మెల్సీ కోటాలో ఐదు స్థానాలు, ఆ స్థానాల్లో కూటమికే. వైకాపా సంఖ్య బలం కరువు. ఓకే. ఇది ఫస్ట్ పేజీ. సెకండ్ పేజ్ అంటే చూద్దాం. కలెక్టర్ కార్యక్రమంలోని సీఎం చంద్రబాబు ఆర్జీవులపైన సమీక్ష. మిత్ర మన మిత్రుడు వాట్సాప్ గవర్నర్ సేవలు. ఓకే. ఆ భూమి మాది కాదు, సజ్జల వ్యవహారంలో తప్పించుకుంటున్న అటకి అటవీ శాఖ ప్రయత్నము. ఓకే. ప్ర ప్ర సజ్జల కుటుంబంలో ఎస్ఎస్ సర్వేలోని బాగా రికార్డులు పరిశీలించిన రెవ్యూ రెవెన్యూ అటవీ శాఖ అధికారులు. ఓకే. పదవ తరగతి విద్యార్థులకు మార్చి మూడు నుంచి గ్రాండ్ టెస్ట్. ఓకే. ఎవరైనా చూడండి అబ్బా, ఎవరైనా చదువుకున్న వాళ్ళు ఉంటే పదో తరగతి విద్యార్థులు జనవరి మార్చ్ సారీ మార్చి మూడు నుంచి గ్రాండ్ టెస్ట్ ఒకటి ఉందట, చూడండి, ప్రిపేర్ అవ్వండి. మహాకుంభ కుంభ ఏర్పాట్లు ఆదాన్ని.
ప్రయాగరాజ్లోని ప్రయాగరాజ్లో మంత్రి నారాయణ బృందం. ఓకే, రెండు వేల ఇరవై ఏడు గోదావరి పుష్కరాల కోసం పరిశీలన. ఓకే. అంటే ప్రయాగరాజులో ఏర్పాట్లకు పరిశీలించిన మంత్రి నారాయణ, సిఆర్ కమిషనర్ కన్నబాబు త్వరలో. ఓకే, ఇది ఈనాడండి. ఇప్పుడు మనము సాక్షికి వెళ్దాం. సాక్షికి ఒక ఆయుధం పట్టు దొరికిందండి ఈరోజు. ఇక్కడ చూసుకోండి మెయిన్ వార్తలు. ప్రజా సమస్య ప్రజా సమస్య పైన రాజీ లేని పోరాటం. పార్టీ ఎమ్మెల్యేలకు ఎమ్మెల్సీలకు సమావేశ సమావేశంలోని వైఎస్ జగన్ ఉద్ఘాటించారు. ఓకే, పది సూత్రాలతో స్వర్ణాంధ్ర సాధకం. బడ్జెట్ సమావేశం తొలి ప్రసంగంలోని తొలి రోజు ఉభయ సభలు ఉద్దేశించి జగ గవర్నర్ జస్టిస్ ప్రసంగం. ఓకే, మాకు హోదా ఇప్పించండి. బయటకు వెళ్తారు. ఓకే, అలాగే మీడియా పైన కూడా రా రెడ్ బుక్ రాజ్యాంగం. ఓకే, తర్వాత జీవరి డౌట్ చూడండి. తర్వాత దిగ దిగజారుతున్న ప్రజాస్వామ్యం, బరి తెగిస్తున్న టీడీపీ నేతలు. ఓకే, ఉద్యోగులకు ఇంటర్నెట్ బాట. ఓకే, కేంద్ర స్థాయిలో నైపుణ్య శిక్షణ, ఉపాధి కల్పించాలని యూట్యూబ్ ఇంటర్నేషనల్ స్కీమ్.
ఓకే, దీని సాక్షి రెండో పేజీ చూసుకోవచ్చు. రెండో పేజీ హోదా ఇప్పించాలి. అసెంబ్లీ బయట మీడియా సమావేశంలో బొత్స సత్యనారాయణ, పెద్దిరెడ్డి సభ సభలో ప్రత్యేక హోదా ఉంటే కూటమి సర్కారుకు కూటమి సర్కారుపై కుట్ర. ఓకే. సభలో సభలో నిలదీస్తు నిలదీయడానికి భయం. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి సీనియర్ ఎమ్మెల్యే, మాజీ మంత్రి. ఓకే. ప్రజాస్వామ్యంపైన రాజీ లేని పోరాటం. ఓకే. ఓకే, ఇప్పుడు మన ఆంధ్రజ్యోతికి వెళ్దామండి. ఆంధ్రజ్యోతిలో వేస్తారు చూడండి. అరవై సిక్స్ అరవై అరవై డేస్ టెన్షన్. జగన్కు భయపట్టే భయపెట్టిన అనర్హత వేటు. ఓకే. పరుగులు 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 తీసిన సభకు హాజరు. Okay. Article article one zero nine ఫోర్లోని అరవై రోజుల గైర్హాజరు నిబంధన లెక్కలు చూపే ఇంకా చాలా గడిసే గడిసే ఉన్నాయి. అయితే ఈ సెక్షన్ రాకపోతే నలభై మూడు రోజులు గైర్హాజరు లేకపోతే సోమవారం నుంచి సోమవారం రావాలని పంపించారు. అదే గవర్నర్ ప్రసంగం లాంఛనంగా ఓకే. అసెంబ్లీ పనిదినాలను కిందకి రా పనిదినాలు కిందకి రావడం. ఓకే. జగన్ పైన ఆంధ్ర వేటు వేటు కత్తి కత్తి లాంటిదే, కత్తికి వేలాడుతుంది. ఓకే. ఓటు వేస్తే ఒట్టు వేసుకున్న గట్టిగా గట్టి బట్ట బట్టన్ బటన్ బటన్ తీసుకుని బట్టి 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 బట్టిగా మరొకసారి రావడం. ఓకే. జనం చీకొడుతున్న మీ జనం చీకొట్టిన తీ తీరు మారదా? పదకొండు మంది ఎమ్మెల్యేలు పదకొండు నిమిషాలు ఉంచడానికి ఉండలేక సభ నుంచి వచ్చేసారా? వైఎస్ జగన్ పైన జగన్ పైన షర్మిల ఫ్లయర్. ఓకే. ఇక్కడ చెప్పుకున్నాండి ఈ విషయము. అయితే మరో ఏపీకి మరో విప్లవం, బ్రాండ్ పునరుద్ధరించాలి. ఓకే. కొత్త వాణిజ్యాలకు కారిడార్గా ఆవిష్కరించ సిద్ధం. ఓకే. పేదలకు సమాజం లక్ష్యంగా పాలసీ. ఓకే. నిలిపివేసిన డెబ్బై నాలుగు కేంద్రాలు పునరుద్ధరించడం. ఓకే. మెగా డి మెగా గ్రాఫిక్స్ మేనేజ్మెంట్కు కొత్త విధానం. ఇంట్లో పా పాక్షిక నేపథ్యంలో లక్ష్యానికి స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు బడ్జెట్ ప్రసంగంలోని గవర్నర్ అబ్దుల్ నజీర్ వెల్లడి. గవర్నర్ సారీ గవర్నర్ నోట్ను కందుకూరు మాట. ఓకే. పోడియం వద్దకు వద్దకు వెళ్ళిన గవర్నర్ ప్రసంగం అడ్డుకున్న తెగబడుతున్న వైసీపీ సభ్యులు. ఓకే. వచ్చారా, అరిచారా, వెళ్ళారా? ఓహో, బాగా రాశారండి. తొలిసారి తొలి రోజు తొలి రోజు వైఎస్ వింత ధోరణి. జగన్ సమా జగన్ సాయం పదకొండు జనంతో సహా జనం జగన్తో సహా పదకొండు మంది హాజరు. ప్రతిపక్షంగా గుర్తించాలని నినాదం.
జగన్ సెగపైన పోడియం వద్దకు గవర్నర్ ప్రసంగం మొదలైంది. తొమ్మిది నిమిషాల తొమ్మిది నిమిషాలు సభ నుంచి walkout. C M Chandrababu, deputy C M Pawan Kalyan, మంత్రులు, అధికారులు, ప్రతిపక్ష పక్ష సభ. ఓకే. దరిద్రం నుంచి దుర్పాలన దుర్ దుర్పాలన నుంచి విముక్తి. ఓకే. వంశీ అక్రమాలపైన సిట్ ఐజీ అశోక్ నేపథ్యం నేపథ్యంలోని ఏర్పాటు. Okay. Fibre net post cut. G V Reddy Dinesh Kumar బహిరంగ రచ్చ బహిరంగ రచ్చ పై సర్కార్ సీరియస్ సీరియస్ అనూహ్యమైన మలుపు మలుపు తిరిగిన వివాదం. చైర్మన్ జీవీ రెడ్డి రాజీనామా, పార్టీ సభ్యత్వానికి గుడ్ బై. తక్షణం ఆమోదించిన సర్కార్. ఎండీ దినేష్ కుమార్కు వేటు, నాలుగు పోస్టుల నుంచి తొలగింపు. ఓకే. గన్నవరం మాజీ ఎమ్మెల్యేకి ఇంటర్వ్యూ అండి. ఓకే. ఇవన్నీ ఈనాడు ఇప్పటికే లేట్ అయింది. ఇది అప్లోడ్ చేసేసరికి ఒక గంట రెండు గంటలు పడుతుంది. ఎవరైనా తప్పులు ఉంటే క్షమించండి, కొద్దిగా మీరు కామెంట్ చేయండి. అలాగే మరి కొన్ని మన మళ్ళీ కొన్ని అంశాలతో మళ్ళీ మీ ముందుకు కలుసుకుందాం. Thank you so much. జై హింద్, జై భారత్.